Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 20వ భాగాన్ని వినేద్దాం. ప్రీతి ఆర్తి ఫస్ట్ క్రష్ ఎవరో నేను చెప్తా అంటూ గట్టిగా అరుస్తుంది. అందరూ ప్రీతి వైపే చూస్తూ ఉంటారు. ప్రీతి నవ్వుతూ, మన ఆర్తి ఫస్ట్ క్రష్ ఎవరంటే మా 10th క్లాస్లో జరిగింది. ఆ రోజు మా స్కూల్ యానివర్సరీ ఫంక్షన్ జరుగుతుంది. స్కూల్ వాళ్ళు చాలామంది గెస్టులను పిలిచారు. అందరూ గొప్ప గొప్ప వాళ్ళే. ఎందుకంటే వాళ్ళంతా మా స్కూల్లో ఉండే మాలాంటి ఆర్ఫనేజ్కి మనీ ప్రొవైడ్ చేస్తూ మా చదువుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు. అందుకే వాళ్ళని ఫంక్షన్కి పిలిచారు. ఇక నేను ఆర్తి అయితే ఫుల్ హ్యాపీగా ఫంక్షన్ ఏర్పాట్లో అందరికీ హెల్ప్ చేస్తున్నాం. స్కూల్లో ఆర్తికి ఒకడు సైట్ కొట్టేవాడు. వాడి పేరు విజయ్. అందరూ విజ్జు అని పిలిచేవాళ్ళు. చాలా పొగరు వాడికి. ఆర్తిని ఎన్నోసార్లు ఏడిపించాడు. కానీ ఆర్తి వాడికి ఎప్పుడు బుద్ధి చెబుతూ వచ్చేది. ఆ రోజు Aarti green and maroon colour లంగా ఓణిలో చాలా ముద్దుగా ఉంది. ఫంక్షన్ స్టార్ట్ అయ్యే టైంలో గ్రౌండ్లో విజ్జుగాడు ఆర్తి దగ్గరకు వచ్చి ఆర్తి హ్యాండ్ని గట్టిగా పట్టుకొని తన గురించి తప్పుగా కామెంట్స్ చేస్తూ ఉన్నాడు. అక్కడ సార్ ఎవరు లేరు, కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు. నేను వాడిని కొట్టడానికి ట్రై చేస్తుంటే వాడు నన్ను ఒక్క తోపు తోశాడు. దెబ్బకి కింద పడిపోయాను. ఆర్తికి ఫుల్ కోపం వచ్చింది. వాడు నన్ను అలా తోసేయడంతో గట్టిగా వాడి చెంపపైన లాగిపెట్టి ఒక్కటిచ్చింది. అంతే, వాడి చెంప ఎర్రగా అయిపోయింది. ఆ దెబ్బకు కానీ వాడికి ఆర్తి అలా అందరి ముందు తను కొట్టడం వల్ల వాడి ఈగో హర్ట్ అయ్యి ఆర్తి హ్యాండ్ని మెలిపెట్టి గట్టిగా పట్టుకున్నాడు. ఆర్తికి ఫుల్ పెయిన్ వచ్చి ఏడుస్తుంది. అందరి ముందు నన్ను కొడతావా, ఎంత ధైర్యమే నీకు, ఇప్పుడు చెప్తా నీకు ఈ విజ్జు అంటే ఏంటో అంటూ ఆర్తిని కిస్ చేయాలని ట్రై చేశాడు అని చెప్పి అక్కడితో ఆపి ఒక్కసారి అందరి ఫేస్లను చూసింది ప్రీతి. అందరూ చాలా ఇన్వాల్వ్ అయిపోయారు. ఆ విజ్జి గారిని దొరికితే కుమ్మేయాలని అంతగా ఉంది ఒక్కొక్కరి కళ్ళల్లో. ప్రీతి వైపు చూసి, తర్వాత ఏం జరిగింది, ఆర్తి వాడికి ఆ ఛాన్స్ ఇవ్వదు, వాడికి బాగా బుద్ధి చెప్పిందా అంటూ అడుగుతారు. అప్పుడు ప్రీతి, వాడికి బుద్ధి అయితే చెప్పారు, బట్ అది ఆర్తి కాదు, మన ఆర్తి బేబీ ఫస్ట్ క్రష్. అందరూ ఆ అని ఆశ్చర్యపోతారు. ప్రీతి వాళ్ళని చూసి నవ్వుతూ, ఆ అబ్బాయి ఎక్కడి నుండి వచ్చాడో తెలియదు కానీ కరెక్ట్ టైంకి వచ్చి వాడి హ్యాండ్ని గట్టిగా పట్టుకొని ఫుల్గా కుమ్మేశాడు. పాపం ఆ అబ్బాయి దెబ్బలకి విజ్జిగాడు కుయ్యో మొర్రో అనుకుంటూ పడుతూ లేస్తూ పారిపోయాడు. ఆర్తి ఆ అబ్బాయి దగ్గరికి రాగానే కళ్ళల్లో నీళ్ళతో అతని వైపు చూస్తుంది. ఆ అబ్బాయి ఆర్తిని చూసి ఆర్తి కన్నీళ్ళను తుడిచి చిన్నగా నవ్వి, ఈ డ్రెస్లో నువ్వు చాలా చక్కగా క్యూట్గా ఉన్నావు, ఇంటికి వెళ్ళగానే మీ అమ్మతో దిష్టి తీయించుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. తర్వాత తెలిసింది ఆ గొడవంతా ఫంక్షన్ని షూట్ చేసిన వీడియోలో రికార్డ్ అయిందని. ఆ అబ్బాయి కూడా ఎవరో కాదు, అక్కడికి వచ్చిన గెస్టులో ఒకరి కొడుకని. కానీ ఇంతకంటే డీటెయిల్స్ ఏమీ తెలియదు. మా ప్రిన్సిపల్ విజ్జిని డిబార్ చేసి స్కూల్ నుండి పంపేయాలనుకుంటే ఆర్తిని ఆపి అలా చేస్తే విజ్జి లైఫ్ స్టడీస్ ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పి ఒప్పిస్తుంది. విజ్జి కూడా ఆర్తి అలా చెప్పడంతో బుద్ధిగా ఉండి బాగా చదువుకొని పాస్ అయిపోయి ఇప్పుడు హ్యాపీగా అమెరికాలో తెల్ల పిల్లలను చేసుకుని సెటిల్ అయిపోయాడు.
మన ఆర్తికి ఆ అబ్బాయిని చూడగానే కాస్త హార్ట్ బీట్ పెరిగి చాలా డేస్ అతని గురించి ఆలోచించింది. కానీ తనున్న ఏజ్ అండ్ తన లైఫ్ గురించి తెలిసి అలాంటి ఆలోచనలు చేయకూడదని ఫిక్స్ అయి మళ్ళీ నార్మల్ అయిపోయింది. కానీ ఆ ఫైట్లో అతని చైన్ పడిపోయింది. అది మన ఆర్తికి దొరికింది. అది అతనికి ఇవ్వాలని చాలా అనుకుంది, కానీ కుదరలేదు. ఇప్పటికీ ఆ చైన్ ఆర్తి దగ్గరే ఉంది. అసలు ఎవరో కూడా తెలియని అమ్మాయి కోసం ఆ ఏజ్లోనే అలా రియాక్ట్ అవ్వడం మన ఆర్తికి అతని పైన గౌరవం కలిగేలా చేశాయి. ఇది మన ఆర్తి బేబీ ఫస్ట్ క్రష్ అంటూ ప్రీతి చెప్పడం ఆపేస్తుంది. అందరూ ఆర్తి వైపే చూస్తారు. ఆర్తి నవ్వుతూ ఉంటుంది. సిద్ధు యష్ వైపే చూస్తాడు. యష్ సైలెంట్గా ఉండమని చెప్తాడు. దీపు ఆర్తితో, ఆర్తి నీకు ఆ అబ్బాయి నచ్చినప్పుడు తన గురించి ట్రై చేయాల్సింది కదా, అప్పుడు హర్ష నీ లైఫ్లోకి వచ్చేవాడే కాదు, హ్యాపీగా అతనితో ఉండేదానివి అంటాడు. అప్పుడు ఈశ్వర్, దీపు నువ్వు అలా మనకు అలా జరిగి ఉంటే నా చెల్లి మా దగ్గరికి వచ్చేదే కాదు, మా బావని పెళ్లి చేసుకునేదే కాదు, ఇప్పుడు మనం అందరం కలిసి ఇలా ఉండేవాళ్ళమే కాదు అంటాడు. ఈశ్వర్ మాటలకి అందరూ నవ్వుతారు. చిన్న పని ఉందని చెప్పి యష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆర్తి యష్ని చూసి యష్కి ఈ విషయం వల్ల కోపం వచ్చిందా, లేకపోతే నేను తన దగ్గర దాచానని హట్టయ్యారా అంటూ యష్ వెనకాలే వెళ్తాడు. సిద్ధు వాళ్ళని చూసి నవ్వుతాడు. అందరూ సిద్ధు ఎందుకు అలా నవ్వుతున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తారు. అప్పుడే ఈశ్వర్, ఏంట్రా సిద్ధు అలా నవ్వుతున్నావు ఏంటి అంటూ అడుగుతాడు. అప్పుడు సిద్ధు, రే ఈశ్వర్ నీకు గుర్తుందా, మేము ఇంటర్లో ఉండగా ఒకరోజు అంకుల్ యష్ని ఫుల్గా కోపడ్డారని ఒక అబ్బాయిని కొట్టినందుకు, తర్వాత తప్పు ఆ అబ్బాయిదే అని తెలిసిన యష్ని కోపం తగ్గించుకోమని మందలించారని నువ్వు ఇండియా వచ్చినప్పుడు చెప్పాను గుర్తుందా అని అడుగుతాడు. అవును చెప్పావురా గుర్తుంది, అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు గుర్తొచ్చాయి, అయినా అది గుర్తొస్తే ఎందుకు నవ్వొస్తుంది నీకు అంటాడు. నీకు ఇంకా బల్బు ఎలగలేదా బుద్ధు, ఇప్పటిదాకా నా బంగారం చెప్పిన స్టోరీలో ఉన్న హీరో ఎవరో కాదు మన యష్ బావనే. ఆ రోజు నేను కూడా అక్కడే ఉన్నా. ఆర్తి ఫ్రెండ్ని తోసేస్తే నేనే తనని పైకి లేపి డ్రెస్ పైన పడిన మరకలను తుడిచి ఆ అమ్మాయిని ఓదార్చాను. కానీ ఇన్ని రోజులు తెలియదు ఆ బక్కపిల్ల నా బంగారం ప్రీతినే అని అంటూ ప్రీతి వైపు చూశాడు సిద్ధు. ప్రీతితో సహా అందరూ ఆశ్చర్యంగా షాక్లో ఉండిపోయారు. ప్రీతికి సిద్ధు తనని బక్కపిల్ల అనటం గుర్తొచ్చి కోపంతో సిద్ధు తలపైన ఒక్కటిస్తుంది. రాక్షసి అంటూ సిద్ధు తల నిమురుకుంటూ ఉంటాడు. అందరూ అది చూసి నవ్వుకుంటారు. ఆర్తి ఫస్ట్ క్రష్ కూడా యష్ అని తెలిసి ఫుల్ హ్యాపీ అవుతారు. ఆర్తి కంగారుగా యష్ వెనకాల వెళ్తుంది. యష్ వాళ్ళ రూమ్లోకి వెళ్ళడం చూసి ఆర్తి కూడా లోపలికి వెళ్ళి చూస్తుంది. కానీ అక్కడ తనకి యష్ కనిపించడు. కంగారుగా అంతా చూస్తుంది. ఇప్పుడే కదా వచ్చాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు అనుకుంటూ డోర్ పక్కనే ఆర్తి కోసం వెయిట్ చేస్తున్న యష్ ఆర్తి తన కోసం వెతకడం చూసి మెల్లగా డోర్ క్లోజ్ చేసి ఆర్తిని వెనక నుండి గట్టిగా హాక్ చేసుకుంటాడు. మొదట కంగారు పడిన ఆ స్పర్శ యష్ then తెలిసి ఆర్తి హ్యాపీగా యష్ వైపు తిరుగుతుంది. యష్ ఆర్తినే చూస్తూ, ఆ రోజే కాదు బంగారం, ఈ రోజు కూడా చాలా చక్కగా క్యూట్గా ఉన్నావు, వెళ్ళి మా అత్తతో దిష్టి తీయించుకో అని చెప్తాడు.
ఆ మాటకి ఆర్తి యష్నే చూస్తుంది. పిచ్చి మరదలా, ఆ రోజు నువ్వు అభిమానించిన అబ్బాయిని నేనే బంగారం అంటూ ఆర్తి మెడ వంపుల్లో కిస్ చేస్తాడు. ఆర్తికి యష్ ఆ మాట చెప్పగానే షాక్ అయిపోతుంది. వెంటనే యష్ అలా కిస్ చేయడంతో ఫ్రీజ్ అయిపోతుంది. ఆర్తిని చూసి యష్ నవ్వుతూ, ఏంటి బంగారం మరీ అంతలా షాక్ అయిపోయావు? అసలు మనం మనకే తెలియకుండా ఎన్నిసార్లు కలుసుకున్నామని తెలిసి నాకు ఫుల్ హ్యాపీగా ఉంది. ఆ రోజు నిన్ను చూడగానే ఇష్యూ గుర్తొచ్చింది. నువ్వు అలా బాధపడుతుంటే చూడలేకపోయా. నీ కళ్ళల్లో నీళ్లు చూశాక చాలా బాధగా అనిపించింది. అందుకే నిన్ను నవ్వించాలని అలా అనేసా. కానీ ఆ రోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావో తెలుసా? చాలా రోజులు నా మనసులో నీ రూపమే ఉండిపోయింది. నా ఇష్యూ ఇప్పుడు నాతో ఉంటుంటే నీలాగే ఉండేదేమో అని చాలా ఫీల్ అయ్యేవాడిని. కానీ నువ్వే నా భార్యగా వస్తావని, నా ఇష్యూవి అవుతావని నేను కలలో కూడా అనుకోలేదు. అంత గొప్ప గిఫ్ట్ని నాకు ఆ గాడ్ ఇచ్చినందుకు ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాను అంటాడు ఆర్తిని హగ్ చేసుకుంటూ. ఆర్తి కూడా సంతోషంలో ఏం మాట్లాడాలో తెలియక యష్ని హగ్ చేసుకుంటుంది. ఇద్దరు పెదవులు మౌనంగా ఉన్న ఎన్నో ఊసులు చెప్పుకుంటున్నాయి. ఒకరి కళ్ళు ఒకరు చూసుకుంటూ ఆ ఆనందాన్ని ఆ కళ్ళల్లో కనిపిస్తుంటే సిగ్గుతో ఆర్తి తన కళ్ళని మూసేసింది. యష్ తన పట్టుకుని ఇంకా గట్టిగా బిగించి ఇద్దరి ఒకరికొకరిలో ఒకరు కలిసిపోయారు. పైన మన గ్యాంగ్ అంతా సిద్ధు ప్రీతిల గొడవలతో ఫుల్ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. తర్వాత ప్రీతి సిద్ధుని హగ్ చేసుకుని, అసలు నేను ఇలా జరుగుతుంది ఎక్స్పెక్ట్ చేయలేదు సిద్ధు, I'm so lucky అంటూ ఏడుస్తూ చెప్తుంది. సిద్ధు ప్రీతి కళ్ళని తుడిచి తనని హగ్ చేసుకుంటాడు. రేయ్ సిద్ధు, మేము ఇక్కడే ఉన్నాంరా, మరి యష్ బావ కంటే ఇంకా ఎక్కువ అయ్యేలా ఉన్నావు కదా, కాస్త ఆపరా, చూడలేకపోతున్నా అంటూ అరుస్తాడు ఈశ్వర్. చూడలేకపోతే మీ పార్ట్నర్స్ని తీసుకుని వెళ్ళి మీరు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేయండి, అంతే తప్ప మమ్మల్ని డిస్టర్బ్ చేయకండి అంటూ సిద్ధు ఇంకా గట్టిగా హగ్ చేసుకుంటాడు. ప్రీతిని అలా ఇద్దరు ఎంతసేపు ఉండిపోయారో వాళ్ళకే తెలియదు. దీపు, రీతు, ఈశ్వర్, ఐశ్వర్య సిద్ధు మాటలకు ఒకరినొకరు చూసుకొని నవ్వుతూ ఎవరి పార్ట్నర్స్ని హ్యాండ్స్ వాళ్ళు పట్టుకొని కిందికి వెళ్ళిపోతారు. అలా నాలుగు జంటలు ఫుల్ హ్యాపీగా ఉన్నాయి. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. ఆర్తి యష్లు ఇంట్లో వాళ్ళతో పిల్లలతో హ్యాపీగా టైం గడిపేస్తున్నారు. సరిగ్గా అలాంటి టైంలోనే గీత, శేఖర్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు కిషోర్, శ్రీవల్లి అండ్ దుర్గాప్రసాద్ వసుంధర గారితో మాట్లాడుతున్నారు. అప్పుడే ఆర్తి, యష్ ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేయటానికి కిందికి వస్తూ ఉంటారు. ఆర్తి శేఖర్ గీతాలను చూసి ఫుల్ హ్యాపీగా అమ్మా నాన్న అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి ఇద్దరిని గట్టిగా హగ్ చేసుకుంటుంది. వాళ్ళు కూడా ఆర్తిని హగ్ చేసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని ఎలా ఉన్నావు బంగారం అంటూ మధ్యలో కూర్చుని యష్ని చూసి ఎలా ఉన్నావు బాబు అని అడుగుతారు. యష్ ఆర్తి వైపే చూస్తూ చిన్నగా స్మైల్ ఇస్తూ బాగున్నా మామయ్య, మీరెలా ఉన్నారు అంటూ ఇద్దరిని అడిగి తను కూడా సోఫాలో కూర్చుంటాడు. అందరూ అలా మాట్లాడుకుంటూ సరే ఆర్తి వెళ్ళి లగేజ్ సర్దుకో బంగారం, ముహూర్తం దాటిపోతుంది, మళ్ళీ అర్హ ఆర్యన్ కూడా ఈవినింగ్ స్కూల్ నుండి అక్కడికే వస్తారు అంటూ చెప్తూ ఉంటాడు శేఖర్. ఆర్తి యష్ ఏం అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ ఉన్నారు. గీత ఆర్తిని చూసి నవ్వుకుంటూ ఏంటి ఆర్తి అలా చూస్తున్నావు? ఇంకో 2 రోజుల్లో ఆషాఢం కదా తల్లి, అందుకే ఈరోజు నిన్ను మన ఇంటికి తీసుకెళ్తామని వచ్చాము. అక్క బావ అండ్ అన్నయ్య వదిన కూడా ఒప్పుకున్నారు అంటూ అందరి వైపు చూస్తుంది. ఆర్తి ఒక్కసారిగా డల్ అయిపోయింది. ఆషాఢం అనే మాట విని యష్కి అర్థం కాక అలానే చూస్తూ ఉన్నాడు. ఆర్తి యష్ వైపు బెంగగా చూస్తూ ఏం చేయాలో తెలియక అలానే ఉండిపోయింది. యష్ ఇక ఉండలేక, అత్తయ్య ఏంటిది, ఆర్తి ఎందుకు ఇప్పుడు అక్కడికి రావటం అండ్ ఎన్ని రోజులు ఉంటుంది అక్కడ? మీరు ఏమీ అనుకోకపోతే మీరే ఇక్కడ వచ్చేయండి ప్లీజ్ అంటాడు. ఆ మాటకి అందరూ నవ్వుతారు, ఒక్క ఆర్తి తప్ప. కిషోర్ గారు యష్ భుజం పైన చెయ్యి వేసి, చూడు యష్, కొత్తగా పెళ్ళైన వాళ్ళు మొదటి ఆషాఢంలో దూరంగా ఉండాలంటారు. అందుకే ఆషాఢం టైంలో అమ్మాయి తన పుట్టింటికి వెళ్తుంది. మా చెల్లి ఆరోగ్యం ఇంకా సెట్ అవ్వలేదని వాళ్ళు ఇక్కడే ఉండడానికి నేను చాలా బ్రతిమలాడితే ఒప్పుకున్నారు. అందుకే ఇప్పుడు ఆర్తి శేఖర్ వాళ్ళు ఇంటికి వెళ్తుంది అంటాడు. యష్ ఫేస్ డల్గా పెట్టేసి, అవునా మరి రేపు వచ్చేస్తుంది కదా అంటాడు అలానే ఫేస్ డల్గా పెట్టి. ఆ మాటకి దుర్గాప్రసాద్ గారు కూడా నవ్వుతూ, ఏంట్రా అల్లుడు ఆషాఢం అంటే ఏమనుకున్నావు, ఒక్కరోజు కాదు ఒక నెల అంతా నా ఇష్యూ అక్కడే ఉంటుంది, తనని మేము డైలీ వెళ్ళి చూసొస్తాం అంటూ వసుంధర వైపు తిరిగి, ఓకే నా వసు, ఓకే నా వసు అంటాడు. వసుంధర కూడా సరే అండి అంటుంది కాస్త బాధగా. నెల రోజులు అన్న మాట విని యష్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. వెంటనే లేచి నిలబడి ఆర్తి హ్యాండ్ పట్టుకొని దగ్గరికి తీసుకుని, నెల రోజుల నో వే, అసలు పంపను, ఒక్కరోజు కూడా పంపను అంటూ గట్టిగా చెప్తాడు. అందరూ యష్ మాటలకి షాక్ అవుతారు. అప్పుడు శేఖర్ గారు, నీకు ఆర్తి పైన ఎంత ప్రేమ ఉందో మా అందరికీ తెలుసు యష్, నువ్వు ఇలా మాట్లాడడం మాకు హ్యాపీగానే ఉంది, బట్ ఇది మన సాంప్రదాయం. లేదంకుల్ సారీ, ఆర్తి నాకు ఒక్కరోజు దూరంగా ఉన్నా నేను భరించలేను. ఆఫీస్కి వెళ్ళినా కూడా ఆర్తిని చూడాలనిపిస్తేనే వెంటనే తన ఆఫీస్కి వెళ్ళిపోయేవాడిని. అలాంటిది 1 మంత్ తనకి దూరంగా ఉండాలా, అస్సలు కుదరదు అంటూ మొండిగా వాదిస్తాడు. శ్రీవల్లి గారు, చూడు కన్నా, ఆర్తి ఈ నెల రోజులు ఇక్కడ ఉండకూడదురా, అర్థం చేసుకో. అత్తా కోడళ్ళు ఈ నెలలో ఒకే గడపలో ఉండకూడదు, I mean ఒకే ఇంట్లో ఉండకూడదు. అందుకే ఆర్తిని వెళ్ళనివ్వు, గొడవ చేయకు అంటుంది. ఆ మాటలు విని వెంటనే డాడ్ నాదొక ఐడియా అంటూ కిషోర్ గారి వైపు చూస్తూ, డాడ్ ఎప్పుడు అంటూ ఉంటావు కదా మీ మమ్మీ లేకపోతే హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేయొచ్చని, సో మమ్మీని తన పుట్టింటికి పంపించు, అప్పుడు ఆర్తి ఈ ఇంట్లోనే ఉండిపోవచ్చు, నువ్వు కూడా హ్యాపీగా కొన్ని రోజులు ఎంజాయ్ చేయొచ్చు, ఏమంటావు డాడ్, ఐడియా బాగుంది కదా అంటూ కిషోర్ గారి వైపు చూస్తాడు. అప్పటికే శ్రీవల్లి కిషోర్ని తినేసేలా కోపంగా చూస్తూ ఉంది. కిషోర్ భయంగా శ్రీవల్లిని చూస్తూ, నేనెప్పుడూ అలా అనుకోలేదు బంగారం, ప్లీజ్, వాడేదో ఆర్తిని ఇక్కడే ఉంచాలని అలా నోటికొచ్చింది వాగుతున్నాడు, అలా నువ్వు నన్ను కోపంగా చూడుకు ప్లీజ్ వల్లి, వాడి మాటలు అస్సలు నమ్మకు, నువ్వంటే నాకెంత ప్రేమనో నీకు తెలియదా అంటూ కిషోర్ గారు శ్రీవల్లిని రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు యష్ని కోపంగా చూస్తూ. ఆర్తికి యష్ని చూసి తనపై చూపిస్తున్న ప్రేమకి కళ్ళల్లో నీళ్లు వస్తుంటాయి. యష్ని ఆర్తి రూమ్లోకి తీసుకెళ్లి గట్టిగా హగ్ చేసుకుని, లవ్ you బావా, బట్ నేను ఇప్పుడు వెళ్ళక తప్పదు బావా, నాకు కూడా నీకు దూరంగా ఉండడం అంటే నాకు చాలా కష్టం, కానీ తప్పదు, మనం ఈ 1 మంత్ కలవకూడదు, అందుకే నన్ను ఇక్కడ ఉండనివ్వరు, సో నేను వెళ్ళాల్సిందే బావా, బట్ మనం డైలీ కాల్ చేసుకుందాం హ్యాపీగా, బయట బయట ఇంట్లో కలుసుకొని మాట్లాడుకుందాం బావా, ప్లీజ్ ఇలా చిన్న పిల్లాడిలా మారం చేయకు, నువ్వు అలా ఉంటేనే నేను అస్సలు వెళ్ళలేను అంటూ ఏడుస్తుంది. యష్ ఆర్తిని ఇంకా గట్టిగా హాక్ చేసుకుని ఓదారుస్తాడు. అయినా మనం కలవద్దని నిన్ను ఇక్కడ ఉండకూడదు అంటున్నారు అన్నావు, మనం కలిస్తే నిన్ను అందరూ ఏమైనా అంటారేమో అంటాడు అమాయకంగా ఫేస్ పెట్టి అడుగుతాడు. యష్ అలా అడగడంతో ఆర్తికి నవ్వు వస్తుంది. చిన్నగా యష్ చెవులో కలవడం అంటే అది బావా అంటూ చిన్నగా నవ్వుతూ సిగ్గుపడుతుంది. యష్కి కాసేపటికి ఆర్తి ఏమన్నదో అర్థమై చిన్నగా సిగ్గుపడతాడు. యష్ అలా బ్లష్ అవుతుంటే చాలా ముద్దుగా ఉన్నాడు. అందుకే ఇద్దరు కాసేపు ఆ ఫీల్ని ఎంజాయ్ చేస్తూ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ ఇద్దరి పెదవులు ఒకటిగా మారి మౌనంగా ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమని తెలుపుకుంటున్నాయి. అలా కాసేపు అయ్యాక ఇద్దరూ శ్రీవల్లి గారి పిలుపుకి ఈ లోకంలోకి వస్తారు. 10 minutes అత్తయ్య వస్తున్నామని చెప్తుంది ఆర్తి. ఇద్దరికీ ఇష్టం లేకపోయినా పెద్దవాళ్ళ కోసం సైలెంట్గా ఉండిపోయారు. ఆర్తి తనకు కావలసిన థింగ్స్ ప్యాక్ చేసుకుంటుంది. యష్ ఆర్తిని చూస్తూ తనకి హెల్ప్ చేస్తూ ఉంటాడు. ప్యాకింగ్ అయిపోయాక మళ్ళీ ఒకసారి గట్టిగా హాక్ చేసుకుని కిందికి వెళ్ళిపోతారు. యష్కి ఆర్తిని పంపించడం నచ్చట్లేదు. ఆర్తికి కూడా చాలా కష్టంగా ఉంది. ఎందుకో మనసులో ఏదో తెలియని భయం స్టార్ట్ అయింది. ఈ కాస్త దూరం మా మధ్య చాలా దూరం పెంచుతుందేమో అనే అనుమానం, ఏదో చెప్పలేని కంగారు ఆర్తిని కలవరపెడుతున్నాయి. ఆర్తి మనసులో ఉన్న బాధను అర్థం చేసుకున్న యష్ ఆర్తి హ్యాండ్ పట్టుకుని, బంగారం నువ్వు ఎలాంటి కంగారు పెట్టుకోకు, మనం ఎప్పటికీ దూరం కా, జస్ట్ కొన్ని రోజులు అంతే, నువ్వు త్వరగా నా దగ్గరికి వచ్చేస్తావు, నా పైన నమ్మకం ఉంది కదా, నువ్వు అన్నట్లు నేను డైలీ నిన్ను కలవడానికి వస్తాను, నీకోసమే నిన్ను పంపిస్తున్నా అంటూ ధైర్యం చెప్తాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.